హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? మీరు బాగానే ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఈరోజు మన పుంగనూరులో టమోటా ధరలు ఎలా వెళ్ళాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ముందుగా మనము తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు డేట్ వచ్చేసి 4వ నెల 17వ తేదీ 2025. ఈరోజు మన పుంగనూరులో టమోటా రేట్లు ఎలా వెళ్ళాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మనము థర్డ్ రకం క్వాలిటీ అనే దానికి వస్తే ఈరోజు 30 ఇంకా 50 వరకు వెళ్ళాయి ఈ థర్డ్ రకం క్వాలిటీ. అలాగే మన సెకండ్ క్వాలిటీ వచ్చేసి 50 నుండి 70 వరకు పోయినాయి మన పుంగనూరు మార్కెట్ సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ వచ్చేసి 70 ఇంకా 110 వరకు పోయినాయి, అంటే 110 వరకు పోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు మన పుంగనూరులో టమాటా ధరలు, ఈరోజు మన పుంగనూరులో టమాటా ధరలు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్.